హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజైతే మా మామది నెల మాసికం ఉన్నది. దానికోసం అయితే మేము ఫుడ్ అయితే అన్నీ ప్రిపేర్ చేసి, ఇది మా పాత హౌజు మా మామ కట్టించింది, అక్కడికైతే వచ్చాం మేము ఈరోజు. నేను మా కో సిస్టరు. ఇగో కుకింగ్ అయితే చికెన్ అయితే వండినాము, అలానే రైస్, ఇంకా థమ్స్ అప్ తాగేసినాము ఇద్దరం. ఇక అంతే. మా మామకి ఏమైతే పెట్టినామో అవన్నీ చూపిస్తా, ఒకసారి చూడండి. Banana, mango, watermelon, rice, chicken, అలానే స్వీట్, దోశ, ఇదేమో ఏమంటారు భక్షాలు. ఇవన్నీ మేము హోమ్లో ప్రిపేర్ చేసి మా మామకైతే పెట్టడానికైతే మేము వచ్చినాము, ఓల్డ్ హౌస్కి వచ్చినాము. మా మామకి ఫస్ట్ అన్నీ పెట్టేసి మేమైతే తిన్నాము ఇప్పుడే. మేము ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకుని మా మామకి ఏదైతే ఫేవరెటో అవన్నీ హోమ్లో ప్రిపేర్ చేసుకుని మేము పాత ఇంటికైతే వచ్చినాము పెట్టడానికి. ఎందుకంటే మా మామ అంటే మాకు చాలా లవ్ ఉన్నది. ఎందుకంటే బ్రతుకున్నప్పుడు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు, నన్నైనా మా కో సిస్టర్నైనా చాలా బాగా చూసుకున్నాడు. ఆ ప్రేమ అభిమానం మా మామ మీద మాకు చాలా ఉన్నది. అందుకని వాళ్ళ కొడుకుల కన్నా ఫస్ట్ మేమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం మా మామ గురించి. ఆయనకి ఏదన్నా చేయాలైనా ఆయన బ్రతుకున్నప్పుడు కూడా మేము అలానే చూసుకున్నాం. ఇప్పుడు కూడా ఆయన చనిపోయినా కూడా మాకు అంతే ప్రేమ అభిమానం, మర్చిపోలేము ఆయనని. ఆయన చేసిన ప్రేమ అభిమానం, మా మీద చూపించిన కేరు అయితే ఎప్పటికీ మర్చిపోలేము. దానివల్ల మేము నేనైతే ఎర్లీ మార్నింగ్ రోజు లేట్గా అయితే సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి అట్లా లేస్తాము. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఈరోజు అయితే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి ఆయనకి ఇష్టమైనవి అన్నీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చినాము. అన్నీ అయితే ఫస్ట్ ఫస్ట్ ఆయనకు పెట్టేసినాక మేమైతే తిన్నాము. ఇది వచ్చేసి మాది పాత హౌజు ఇవంతా. ఇక మా మామది నెల మాసికం అప్పుడు వచ్చి మేము ఇక్కడ ఇవన్నీ చేస్తాము ఎవ్రీ మంత్. ఇప్పుడు ఎన్ని మేగా ఫైవ్ కంప్లీటా? ఇప్పుడు ఫైవ్ కంప్లీట్, సిక్స్త్ మంత్ది పెడుతున్నాము. ఫైవ్ కంప్లీట్ అయినాయి, ఇప్పుడు సిక్స్త్ మంత్ది అయితే పెట్టినాము.
ఇదైతే పాత హౌస్ అంతా. అంటే మేము ఇల్లు కన్స్ట్రక్షన్ చేద్దామని ఇది రెండు కింద డివైడ్ చేసినాము. హాఫ్ మాకు, హాఫ్ మా మరిది వాళ్ళకి. మేమైతే ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినాక మా మామ అయితే చనిపోయాడు. చనిపోయాడని చెప్పి ఇక మేము ఇల్లు అయితే స్టాప్ చేసేసినాము. స్టాప్ చేసేసి ఇక మా మామది ఏడాది మాసికం అయిపోయినాక కడదామని మేము ఇల్లు అయితే స్టాప్ చేసినాము. ఇది మా మరిది వాళ్ళది. ఇక మా మరిది వాళ్ళది అయితే ఒక రూమ్ అయితే ఉన్నది ప్రజెంట్. వీళ్ళు కూడా ఇక్కడ ఉండరు, మేమంతా వేరే చోట రెంట్కైతే ఉంటున్నాము అపార్ట్మెంట్లో. ఇద్దరం ఒకే చోట ఉంటాము. ఇది ఇలా మా మామ ఇక్కడే కష్టపడి కట్టుకున్న ఇల్లు కదా ఇది. ఆయనకి ఇది ఈ ఇల్లు అంటేనే చాలా ప్రేమ, చాలా ఇష్టం. ఆయనకి ఈ ఇంట్లో చేస్తేనే మంచిగా ఉంటుంది, ఆయన కష్టపడి కట్టుకున్న ఇల్లు కదా అని చెప్పి మేము ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చే చేసుకుంటున్నాము. ఇక్కడే ఆయనకి ఇష్టమైన అన్నీ చేసి పెట్టేసి మేము ఇక్కడే తిని వెళ్తాము. ఇదంతా ముందు ఓపెన్ ప్లేస్. ఆ మొత్తం ఇల్లు మొత్తము ఒక మూడు రూమ్లు అయితే ఉండేవి. ఇప్పుడు మాకు సగము, మా మరిది వాళ్ళకి సగము ఇచ్చినాక మేము ఇల్లు అయితే కట్టడానికి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. ఆ స్టార్ట్ చేయడం వల్ల మేము ఆ రెండు రూమ్లు అయితే పడగొట్టేసి మాది మేము తీసుకుని ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసినాక మా మామ చనిపోవడం జరిగింది మొన్న డిసెంబర్ థర్టీన్కి. ఇక అందుకే కన్స్ట్రక్షన్ అయితే ఆపేసాము. ఎందుకంటే మా హస్బెండే మా మామకి తలకూర పెట్టిండ్రు, అందుకని కట్టొద్దంటే వదిలేసినాం. ఇక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేస్తాం. ఇక మా మామ వాళ్ళ కోసం అని మా మరిది వాళ్ళు ఒక రూమ్ అయితే ఉంచినారు. ఇదే రూము. ఆయన ఈ రూమ్లోనే చనిపోయిండు. ఇక అందుకని ఈ రూమ్ అయితే ఉంచినాము. వన్ ఇయర్ వరకు ఉంచాలి. వన్ ఇయర్ తర్వాత వీళ్ళు కూడా తీసేసి వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు కన్స్ట్రక్షను. ఇక మా పక్క వాళ్ళైతే ఒక ఇల్లు అయితే స్టార్ట్ చేసిండ్రు, వాళ్ళది అయిపోవస్తుంది, స్లాబ్ అయితే వేసిండ్రు. ఇక మేము కూడా వన్ ఇయర్ అయినాక స్టార్ట్ చేస్తాం. ఇదంతా బయట, ఇది వాష్రూమ్లో. ఇక ఇక ఎవ్రీ మంత్ వచ్చి ఇక్కడ వన్ డే అయితే స్పెండ్ చేస్తాము. ఇక ముందైతే మా ప్లేస్ ఉన్నది.
పిల్లలు కూడా వచ్చి మార్నింగ్ ఇక్కడే మా మామకి అన్నీ పెట్టి వాళ్ళు కూడా తిని ఇంటికి వెళ్ళిపోయినారు. ఇక నేను మా కో సిస్టర్ అయితే ఉన్నాము. ఎందుకంటే ఆయనను ఎక్కువగా మేమే చూసుకున్నాము. ఆయనకు మా మీద ప్రేమ ఉంటుంది, అందుకనే మేమే ఉన్నాము. వాళ్ళ కొడుకులు తినేసి, మనవల కొడుకులు తినేసి అయితే వెళ్ళిపోయారు. ఇక మేమే ఇష్టంగా కూర్చున్నాము ఇక్కడ. మా కో సిస్టర్ నేను కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దాం, మళ్ళీ వన్ మంత్ వరకు ఇటు రాం కదా అని చెప్పి కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఇక మీకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయాలి, ఇక నా యూట్యూబ్ వాళ్ళు సబ్స్క్రైబ్ వాళ్ళకు కూడా ఈ విషయాన్ని, ఈరోజు మేము ఏం చేస్తున్నామో, ఈరోజు నా డే ఎలా ఉన్నదో మీతో కూడా షేర్ చేసుకోవాలని ఇది మా మామది నెల మాసికం గురించి అయితే మీకు నేను వీడియో పెడుతున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ ఛానల్ని. Thank you.